హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ పులగంను ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే మనం ఎంత అన్నం వండుకోవాలనుకుంటున్నామో అన్ని రైస్ని అయితే మనం తీసేసుకుందాం. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. చిన్న మాట అండి, పాత బియ్యం మనం వండుకుంటున్నప్పుడు రైస్ ఒక గ్లాసు బియ్యానికి రెండున్నర వాటర్ని అయితే వేసుకోవాలా. అదే కొత్త బియ్యం తీసుకుంటున్నాం అనుకోండి, ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ని అయితే తీసుకుంటే సరిపోతుందనమాట. మనం తీసుకున్న రైస్ని చక్కగా టూ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ని అయితే ఈ రైస్ని నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటుంది pulagam అయితే. ఇక్కడ మనం pulagam చేసుకోవటానికి పచ్చ పెసుళ్ళు వాడితే పొట్టు పెసుళ్ళు చాలా టేస్టీగా ఉంటుంది pulagam అనేది. అదే చిన్న సైజులో ఎల్లో కలర్లో ఉంటాయి పెసుళ్ళు, ఆ పెసుళ్ళ కంటే ఈ పొట్టున్న పెసుళ్ళు తీసుకుంటే పులగానికి చాలా టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. ఇక మనం స్టవ్ అంటించేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలా. అలాగే పచ్చిమిర్చి పీసెస్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం మనం కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు కూడా చిటపటలాడిన తర్వాత కొద్దిగా అయితే కొద్దిగా అన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ రైస్కి తగినంత మాత్రమే వేసుకోవాలా. ఇలా వేసుకొని ఇంకా అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిన తర్వాత మనం ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, అంటే ఎసరు వేసుకోవాలా. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే మనం టూ గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాం. ఇక్కడ నాకు సరిపడినంత ఎసురునైతే తీసుకొని చక్కగా కలిపి మూత పెట్టి ఎసురు పొర్లే వరకు వెయిట్ చేద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఎసురు అనేది పొర్లుతుంది కదా, అలా హై ఫ్లేమ్లో పెట్టి పొర్లించుకున్నాను. ఇక్కడ చక్కగా ఎసురు పొ పొర్లేటప్పుడు తగినంత సాల్ట్ని అయితే వేసేసుకొని తర్వాత ఈ వే వేయించి పెట్టుకున్న పొట్టు పెసులను వేసేసుకున్నాను. తర్వాత రైస్ని అయితే వేసుకోవాలా. ఈ రైస్ ఉడికే లోపల ఈ పొట్టు పెసులు అనేటివి చక్కగా ఉడికిపోతాయి, నో ప్రాబ్లం, ఉడకకుండా అయితే ఉండవు. అవి ఇవి రెండు కూడా ఒకే టైంలో ఉడికిపోతాయి అన్నమాట. మనం ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఇంకా ఉడికించేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టకోకుండా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని మనం వదిలేద్దాం. ఇలా చక్కగా ఉడికిన తర్వాత అంటే ఇంకా లాస్ట్ ఇంకా మనకి ఫైవ్ మినిట్స్ ఉందనంగా మూత తీసి చూసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఈ అన్నం అంతటిని మరొక్కసారి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టించుకొని మగ్గించుకుందాం అన్నాన్ని అయితే. ఇలా చక్కగా మగ్గిపోతుంది అన్నం కూడా, చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిలాడుతుంది, స్మూత్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే కొలతలతోటి ట్రై చేయండి ఈ పులగంని. Rayalasima special ఎస్పెషల్లీ ఇంకొక టైప్ ఆఫ్లో కూడా చేసుకుంటారు, తాలింపు వేయకుండా కూడా చేసుకుంటారు pulagam అనేది. ఒక్కసారి ఇలా తాలింపు వేసి pulagam చేసుకోండి, సూపర్ అంటే సూపర్ అంటారు, పిల్లలకు కూడా చాలా చక్కగా నచ్చుతుందనమాట. ఈ పులగానికి కాంబినేషన్లో మనము బుడ్డల చట్నీగా అయినా చేసుకోవచ్చు, పచ్చిపులుసు చేసుకోవచ్చు, గోంగూర చట్నీ చేసుకోవచ్చు. మా సైడ్ అయితే మాత్రం చాలా వరకు అమ్మ వాళ్ళ సైడు గోంగూరతో కాంబినేషన్లో తీసుకుంటారు, అత్త వాళ్ళ సైడ్ అయితే బుడ్డల చట్నీతో తీసుకుంటారు విత్ నెయ్యి అన్నమాట. నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ అంటారు మీరైతే. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వారానికి ఒకసారైనా సరే ఇలా చేసుకొని తిందామా, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగానే తింటారు ఈ pulagam అనేది. Rayalasima special స్పెషల్ ఫుడ్ అని చెప్పొచ్చు pulagam చట్నీ. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మేము ముందుకైతే వస్తాను. బాయ్ అండి, అంతవరకు.